మీ Abhiruchi.
తోటకూర కూటుకు కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు ఒకసారి చూద్దాం. తోటకూర కూటు తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: తరిగిన తోటకూర రెండు కప్పులు, పెసరపప్పు అరకప్పు, పచ్చి కొబ్బరి తురుము పావు కప్పు, ఎండుమిరపకాయలు మూడు, తాలింపు గింజలు ఒక టీ స్పూన్, పసుపు చిటికెడు, ఉప్పు తగినంత, నెయ్యి రెండు టీ స్పూన్లు.
పెసరపప్పును ఒక గంట ముందుగా నానబెట్టి పెట్టేసుకోవాలండి.
ఓకే, అంటే ఇది పెసరపప్పుతో చేసుకుంటేనే బాగుంటుందండి కూటు?
మనం వేరే పప్పుతో కూడా చేసుకోవచ్చండి.
అవునా?
పెసరపప్పుతో కాంబినేషన్ చాలా బాగుంటుంది.
ఓకే, సో డైరెక్ట్గా తోటకూరతో ఏదైనా చేస్తే పెద్దగా ఇష్టపడరు కొంతమంది. ఇలా అయితే చక్కగా పప్పు కూడా ఉంటుంది కాబట్టి పెసరపప్పు కాంబినేషన్ బాగుంటుంది అనమాట.
అవునండి.
సో ఫస్ట్ వాటర్ యాడ్ చేసుకోవాలా?
వాటర్ యాడ్ చేసుకుని మనం నానబెట్టుకున్న పెసరపప్పు,
ఉడికించుకోవాలి.
అవునండి, ఓకే. దీంతో పాటుగా కొద్దిగా ఉప్పు,
ఓకే,
అలాగే పసుపు, తరిగిన తోటకూర.
తోటకూర కూడా ఇక్కడే యాడ్ చేసుకోవాలి మనం.
అవునండి.
రెండు చక్కగా కలిపి ఉడుకుతాయి.
ఈ మొత్తం బాగా మెత్తగా ఉడికిపోవాలి మనకు.
ఓకే, అంటే ఇది ఎలా ఉంటుందండి కూటు? అంటే కొంచెం గ్రేవీగా ఉంటుందా లేకపోతే డ్రైగా ఉంటుందా?
మీడియంగా అండి, సెమీ.
మీడియంగా ఉంటుంది. ఓకే, సో మనం దీన్ని రోటీస్లో కూడా తీసుకోవచ్చా?
ఓకే, మూత పెట్టేసారా? రొటీస్లోకి తీసుకోవచ్చు, అన్నంలో కూడా చాలా బాగుంటుంది.
అవునా?
పప్పు కూడా మనకు మొత్తంగా మెత్తగా కావాలండి, మెత్తగా ఉడికిపోవాలి.
మెత్తగా ఉడికిపోవాలి. ఓకే, సో పెసరపప్పు కాబట్టి చాలా తొందరగానే ఉడికిపోతుంది. అండ్ పైగా మనం ఒక గంట ముందుగా నానబెట్టేసుకున్నాం కదా.
ఎస్ అండి,
మరి ఇక్కడ మనం పెసరపప్పు కంపల్సరీ నానబెట్టుకోవాలా అండి?
అవసరం లేదండి. అంటే కావాల్సిన డైరెక్ట్ కూడా డైరెక్ట్గా కూడా మనం వేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే నానబెట్టుకోవడం వల్ల మనకు కొంచెం టైం కలిసి వస్తుంది, అంటే కొంచెం తొందరగా అవుతుంది ప్రాసెస్ మనకు.
కలిసి వస్తుంది. ఓకే, ఇక్కడ మీరు చెప్పారు కదా కొంచెం బాగా మిక్స్ అయిపోవాలి పెసరపప్పు. పప్పు పప్పుగా మనకు అసలు కనిపించదండి?
లేదండి, మామూలుగా తోటకూర పెసరపప్పు కాంబినేషన్లో మనం చేసుకుంటూ ఉంటాం కదండి, అలా కాకుండా ఇది ఇంకాస్త కొంచెం ముద్దగా ఉంటుంది అన్నమాట.
అవును, అదేమో కొంచెం ఫ్రై లాగా ఉంటుంది మనం చేసుకున్న తోటకూర పెసరపప్పు.
అవునండి.
ఓకే,
సో దీంట్లో పచ్చి కొబ్బరి తురుము.
పచ్చి కొబ్బరి తురుము. సో ఇది మనం యాడ్ చేసుకోం యాక్చువల్లీ.
ఎస్,
సో ఇన్ని మిక్స్ అవుతున్నాయి కాబట్టి పెసరపప్పు ఇంకా దాంతోపాటుగా పచ్చి కొబ్బరి తురుము కూడా యాడ్ అవుతుంది కాబట్టి సో టేస్టీగా బాగుంటుంది. అండ్ తోటకూర మెయిన్గా చిన్నపిల్లలు అవాయిడ్ చేస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఇలా చేసి పెడితే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు.
ఓకే అండి, ఇది కూడా కొద్దిగా ఉడకాలి మనకు. సో ఈలోపు,
ఓకే, అంటే ఇప్పుడే కదా యాడ్ చేసుకున్నాం మనం పచ్చి కొబ్బరి తురుము, సో కొంచెం ఉడికితే ఆ టేస్ట్ కూడా బాగుంటుంది.
అవునండి, సో ఈలోపు పోపు కూడా పెట్టేసుకుందాం అండి. ఇది ఆ టైప్ పెట్టేసి
ఓకే,
ఓకే, ఇక్కడ నేతితో పోపు పెట్టుకుంటున్నాం.
ఓకే, సో ఇక్కడ మనకి ఇది కొంచెం ముద్దగానే ఉంటుంది, మరి గ్రేవీ లాగా అలా ఏమి ఉండదు.
అవునండి, లేదండి,
ఓకే, ఈ కూట అనేది తోటకూరతోనే బాగుంటుందండి, లేకపోతే మిగతా ఆకుకూరలతో కూడా మనం ట్రై చేయొచ్చు అంటారా?
అంటే పాలకూరతో చేసుకోవచ్చు, అలాగే చుక్కకూరతో.
పాలకూర. ఓకే, నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా యూస్ చేయొచ్చు కదా మనం.
అవునండి, అంటే నేతితో కొంచెం మంచి టేస్ట్గా వస్తుంది.
ఓకే,
ఎండుమిరపకాయలు,
ఎలాగో చిన్నపిల్లలకి పెట్టాలంటే నెయ్యి వేసి పెట్టేస్తూ ఉంటారు అన్నంలో.
అవును,
హ్యాపీగా మనకి ఇక్కడ తాలింపులోనే నెయ్యి యాడ్ అవుతుంది.
నెయ్యి యాడ్ అవుతుంది. పోపు దినుసులండి.
ఓకే,
ఓకే, దీంట్లో వేసేసి బాగా కలిపేసుకోవడం.
సో ఎంతైనా నెయ్యితో పెట్టుకున్న తాలింపు డిఫరెంట్ స్మెల్ అండ్ బాగుంటుంది కదా.
ఎస్, ఓకే అండి, రెడీ అయిపోయింది.
రెడీయా?
బౌల్ ఇస్తారా?
సో ఇంకా మనం తోటకూర కూటు సర్వ్ చేసుకోవచ్చు.
ఓకే అండి, కూటు రెడీ.
రెడీ.
Abhiruchi.